నూతన పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ భవనాన్ని ప్రారంభించిన కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్. మెట్పల్లి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 50 లక్షల రూపాయలతో నిర్మించిన MEPMA భవనాన్ని ఈ రోజు ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ అభివృద్ధి పనులకు కాంగ్రెస్ ప్రభుత్వం సహకరించాలని, గత బీఆర్ఎస్ పాలనలో చేపట్టిన అభివృద్ధి పనులకు కాంగ్రెస్ ప్రభుత్వం కాంట్రాక్టర్లకు బిల్లులు అందించి అభివృద్ధి పనులు పూర్తి చేయాలని తెలిపారు. తాను ఎమ్మెల్యేగా గెలిచి నేటితో సంవత్సరం పూర్తి అవుతున్న గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి పనులనే ప్రారంభిస్తున్నానని, ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం కోరుట్ల నియోజకవర్గానికి ఒక్క రూపాయి కూడా అభివృద్ధి సహకరించట్లేదని, బీఆర్ఎస్ రాజ్యసభ ఎంపీలు సహకారంతో నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేస్తున్నానని తెలిపారు. రానున్న అసెంబ్లీ సమావేశాలలో కోరుట్ల నియోజకవర్గం కావాల్సిన అభివృద్ధి పనులకు నిధులు మరియు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్లలో ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేయాలని అసెంబ్లీలో గట్టిగా కోట్లాడతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు మున్సిపల్ చైర్మన్ రణవేణి సుజాత, సత్యనారాయణ, కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది తదితరులు ఉన్నారు.